మాజీ సీఎం జగన్ అమరావతిపై దుష్ప్రచారం చేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మండిపడ్డారు. అమరావతిపై చర్చకు తాను సిద్ధమని, జగన్ సిద్ధంగా ఉన్నారా అని సవాల్ విసిరారు. ఇక వైసీపీ నుంచి ఎవరు వచ్చినా చర్చిస్తామని కూడా చెప్పారు.
రాష్ట్రంలో 25 లోక్సభ నియోజకవర్గాలు ఉంటే ఈ 25 లోక్సభ నియోజకవర్గాలకు మధ్యలో భౌగోళికంగా రాష్ట్రానికి మధ్యలో అమరావతిని రాజధానిగా అందరి నిర్ణయంతో ప్రకటించి, అందరి నిర్ణయంతో 2014-19 ప్రభుత్వంలో ఉన్నది తెలుగుదేశం, బీజేపీ, బయట నుండి మద్దతు ఇచ్చింది జనసేన, అసెంబ్లీలో అమరావతికి మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్సిపి. అంటే అమరావతిని రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో ప్రకటించినప్పుడు మిత్రపక్షాలైన బీజేపీ, జనసేనతో పాటు ఆ రోజు ప్రతిపక్షాల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మద్దతు ఇచ్చారు. అమరావతిని రాజధానిగా వ్యతిరేకిస్తున్నామని ఏ రోజు ఆయన శాసనసభలో చెప్పలేదు. బయట సన్నాయి నొక్కులు నొక్కినా మరి అందరి ఆమోదంతో అమరావతి నిర్మాణం ప్రారంభమైంది. 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్సీపీ అమరావతి ముంపు ప్రాంతమని, అమరావతి రాజధానికి తగదని ప్రచారం చేశారు. మరి 2014 నుంచి అమరావతికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అదే అమరావతిలో ఇల్లెందుకు కట్టుకున్నారు? అదే అమరావతిలో పెద్ద ఇల్లు కట్టుకొని ఎన్డీఏ ప్రభుత్వం, దేశంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న సమయంలో గుంటూరు నగరానికి, విజయవాడ నగరానికి భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థని ఆధునీకరించడానికి 1000 కోట్ల రూపాయలు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి కృషి ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వటానికి ముందుకొస్తే ఆ డబ్బులు ఎందుకు తీసుకురాలేదని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. ఆ ప్రాజెక్టుని ఎందుకు ఆపేశారని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క కాలంలోనైనా జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లలో పూడిక తీశాడా? ఎక్కడైనా వర్షాకాలంలో కాలువల పూడిక ముందుగానే తీస్తే ఒక్క చుక్క కూడా నీరు నిలవకుండా అది నదిలోకో సముద్రంలోకో వెళ్ళిపోతుంది. ఆ పని జగన్మోహన్ రెడ్డి చేయలేదు కాబట్టే అమరావతిని రాజధానిగా నిర్ణయించిన తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న వాగుల వల్ల, ఆ ప్రాంతంలో ఉన్న చిన్న చిన్న కాలువల వల్ల రాజధానికి ఎలాంటి ప్రమాదం, ఇబ్బంది లేకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు యుద్ధ ప్రాతిపదికన కొండవీటి వాగు మీద కృష్ణా నదిలోకి ఆ నీళ్లు వెళ్లే విధంగా రిజర్వాయర్ నిర్మించారు. కాబట్టి రాజధాని ముంపు గురించి, అమరావతి ముంపు గురించి వైసీపీ చేస్తున్న ప్రచారం పచ్చి అబద్ధం. ఒకవేళ అమరావతి ముంపు ప్రాంతం అని వైఎస్ఆర్సీపీ చెప్పేటట్లయితే జగన్మోహన్ రెడ్డి అక్కడ ముంపు ప్రాంతంలో ఎందుకు ఇల్లు కట్టుకున్నాడో చెప్పాలి. మరి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అదే తాడేపల్లిలో, తాడేపల్లి ప్యాలెస్ లోనే ఉన్నాడు. ఎన్నిసార్లు మీ ఇల్లు మునిగిపోయింది? ఎన్నిసార్లు మీ ఇంట్లోకి నీళ్లు వచ్చాయి? కాబట్టి అమరావతి గురించి ఎవరైనా వైసీపీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన పార్టీ తరఫున ఎవరైనా సరే అమరావతి రాజధానిగా అమరావతికి ఉన్న అర్హతలేంటి, అమరావతిలో ఉన్న ఇబ్బందులేంటి, నిజంగా మీకు హేతుబద్ధంగా చర్చించడానికి చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే నేను సిద్ధంగా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి సవాలు విసురుతున్నాను. మీరైనా మీ పార్టీ నాయకులు ఎవరైనా, అమరావతి మీద, అమరావతి రాజధాని మీద మీ ఇష్టం వచ్చిన సమయంలో, మీ ఇష్టం వచ్చిన ప్రదేశంలో, మీ ఇష్టం వచ్చిన రోజున ఒక చర్చ నిర్వహించండి. అమరావతి రాజధాని రైతుల తరపున, అలాగనే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం తరపున నేను ఆ చర్చలో పాల్గొని రాజధానికి సంబంధించిన సమగ్రంగా అన్ని విషయాలు మీకు తెలియజేస్తానని, మీ అజ్ఞానాన్ని తొలగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే బొత్స సత్యనారాయణ గారు లిఫ్ట్ ఎందుకు ప్రారంభించారు? ఎక్కడైనా ఒక లిఫ్ట్ ఉందంటే అర్థం ఏంటి? తెలుగులో ఎత్తిపోతలా అంటారు. అంటే లోతట్టు ప్రాంతం నుంచి ఎత్తైన ప్రాంతానికి నీళ్లు అందించేదే లిఫ్ట్. మరి రాయపూడిలో లిఫ్ట్ ఎందుకు పెట్టారు బొత్స సత్యనారాయణ గారు? కాబట్టి హైదరాబాదు అయినా, చెన్నై అయినా, ముంబై అయినా, ఢిల్లీ అయినా, కలకత్తా అయినా, మరో మహానగరం అయినా ప్రకృతి అలాగనే వాతావరణ పరిస్థితుల్లో తీవ్రమైన మార్పులు వచ్చినప్పుడు, భారీ వర్షాలు వచ్చినప్పుడు, డ్రైనేజ్ వ్యవస్థ పటిష్టంగా లేనప్పుడు, కాలువల పూడిక రెగ్యులర్గా తీయనప్పుడు ఆ నీళ్లు రోడ్ల మీదకు వస్తాయి, నివాస ప్రాంతాలకు వస్తాయి. కొన్ని రోజులు ఇబ్బందికరంగా ఉంటది. కానీ ఈరోజు హైదరాబాద్ నగరంలో 400 సంవత్సరాల చరిత్ర ఉన్న హైదరాబాద్ నగరంలో లేని డ్రైనేజీ వ్యవస్థలు కూడా ఈరోజు అమరావతిలో ప్రారంభం నుంచే రోడ్డుకి ఇరువైపులా, మీరు తుళ్ళూరు వెళ్ళండి లేదా సీడాక్సిస్ రోడ్లో చూడండి, రోడ్డుకి ఇరువైపులా కేబుల్ కోసం, డ్రైనేజ్ కోసం అన్ని భూగర్భంలోనే ఉండేటట్టు ఒక వ్యవస్థని అక్కడ నిర్మిస్తున్నారు. ఈరోజు మరి 400 సంవత్సరాల చరిత్ర ఉన్న హైదరాబాద్ నగరంలో కూడా ఇప్పుడిప్పుడే చేస్తున్న అలాంటి వ్యవస్థ భూగర్భ కేబుళ్ళు, భూగర్భ డ్రైనేజీ ఇలాంటివి. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం గుంటూరు విజయవాడ భూగర్భ డ్రైనేజీ కోసం కేటాయించిన 1000 కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టలేదు? అసలు ఆ 1000 కోట్ల రూపాయలు తెచ్చుకునే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఈరోజు రాజధాని ప్రాంతంలో సుక్క నీరు నిలబడ్డ దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే 2014-19